నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మన ముందర తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సూర్యదేవర లతా గారు ఉన్నారు. నమస్కారం మేడం.
నమస్తే.
దువ్వాడ శ్రీనివాస్, మాధురి, వాణి, ఒకవైపు భార్య, ఒకవైపు ఏమో మరి ప్రియురాలు అంటారు, పరకాంత శ్రీ వ్యామోహురాలు అంటారు, మరి అది ఏమంటారో తెలియదు. మరి ఈ దువ్వాడ వారి కథా చిత్రంలో రోజుకొక మలుపు తిరుగుతూ ఉంది. ఆమె డిప్రెషన్లో ఉంటూ, ఎవరు మాధురి గారు డిప్రెషన్లో ఉంటూ కారులో ప్రయాణించుకుంటూ వెళ్ళి వేరే వాళ్ళని గుద్దడం జరిగింది, కారుతో ఢీ కొట్టడం జరిగింది. మరి ఇప్పుడు ఈమె వల్ల అవతల వాళ్ళకి నష్టం చేకూరింది. మరి ఏమంటారు మరి అసలు ఈ ఉదంతం గురించి, ఈ కథా చిత్రం గురించి మీ అభిప్రాయం ఏమిటి?
దీనిలో ఏంటంటే ఇద్దరిని తీసుకెళ్ళి లోపలేయాలి. దువ్వాడ శ్రీనివాస్ని కానివ్వండి, మాధురిని కానివ్వండి. ఎందుకంటే ఇప్పుడు ఆ ఒక్కరి ప్రాణం కాదు, ఆవిడ పోతే ఆవిడ కుటుంబం వరకే ఉంటుంది. అవతల వాళ్ళ కుటుంబాన్ని బలి తీసుకోవటానికి ఈవిడికేం రైట్ ఉంది? ఇక్కడ ఆవిడ మూలాన దువ్వాడ వాళ్ళ వైఫే కానివ్వండి, ఆ కుటుంబం బాధపడుతుంది. ఆవిడ ముందు పెళ్లి చేసుకున్న భర్త, ఆ కుటుంబం బాధపడుతుంది. ఇంకోటి ఏంటంటే ఆవిడ చనిపోవటం కోసం వేరే వాళ్ళని యూజ్ చేసుకోవటం, వేరే వాళ్ళ కారు గుద్దటం, ఇంకో ఫ్యామిలీ బాధపడుతుంది. ఎందుకు ఒక్క మహిళ ఇంతమందిని ఎందుకు బాధ పెడుతుంది? సో నువ్వు అసలు యాక్చువల్లీ చనిపోదాము అనుకుని వాళ్ళ అందరి మీద కూడా కేసు అనేది ఒకటి ఉంటుంది. ఆవిడకి ఆ మాత్రం తెలియదా? సో చచ్చిపోవాలనుకుంటే ఇంట్లో చచ్చిపోయి ఉంటుంది. సో ఆవిడ రోడ్డు మీదకి వచ్చి ఆ కారు అన్ని పోల్టీలు కొట్టినట్టు, అది తిరగబడినట్టు చూపెట్టి ఒక స్క్రాచ్ కూడా ఎక్కడా కనపడకుండా ఉంది. ఆవిడ అది ఇన్సిడెంట్ జరిగిందా లేదా అనేది కూడా తెలియదు. సో అది ఏరియా కూడా అంత బిజీ ఏరియా కూడా కనపడటంలే, అదేదో కొంచెం సిటీ అవుట్స్కట్ లాంటిది ఎక్కడో దూరంగా ఉన్నట్టుంది. అంటే వీళ్ళే కార్లు తిప్పగొట్టి అట్లా పెట్టారా? సో అలాంటప్పుడు ఇంకో కారు కూడా అవతల దూరం వెళ్ళి పడి ఉంది. సో ఆ కారు కూడా పక్కకు పడిపోయింది. సార్ ఆ కార్లో ఎవరెవరు ఉన్నారు? సో వాళ్ళ మీద అసలు యాక్చువల్లీ ఈవిడ యాక్సిడెంటు, ఆ డిప్రెషన్లో ఉన్న ఆవిడ ట్రీట్మెంట్కి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలే కానీ జనాల మీదకి వచ్చేసేసి కార్ డ్రైవ్ చేసుకొని వచ్చి వాళ్ళని గుద్దటం చేయకూడదు.
మరైతే ఈ ఘటన ఏదైతే మాధురి గారి యొక్క యాక్సిడెంట్ ఉందో, ఘటన అంటే ఆమె వెళ్ళి గుద్దడం ఏదైతే ఉందో, మరి ఈ ఘటనపై దువ్వాడ శ్రీనివాస్ స్పందిస్తూ ఇది డ్రామా కాదు, డిప్రెషన్ మాత్రమే అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. మరి దీనిపై మీ ఏమంటారు?
డిప్రెషన్ అంటే నువ్వు ఇంట్లో ఉండేది. సో అంత డిప్రెషన్ ఉంటే ఇంట్లో సూసైడ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు, చూసాం కూడా, విన్నాం కూడా. సో అవతల వాళ్ళని చంపేసి మనము చచ్చిపోదామని ఇప్పుడు ఎలాగైనా గుద్దితే ఇంకో కారులో ఉన్న వాళ్ళకి కూడా దెబ్బలు తగులుతాయి. సో దానిలో ఫ్యామిలీలు ఉండొచ్చు, పిల్లలు ఉండొచ్చు, వాళ్ళకి కుటుంబాలు ఉంటాయి. సో ఏదైనా కూడా ఇంకొక ఫ్యామిలీస్ అన్నీ కూడా ఎఫెక్ట్ అవుతాయి, అవన్నీ కూడా తెలుసు కదా. సో డిప్రెషన్లో ఉండి గుద్దితే తప్పు కదా సార్? అంటే పిచ్చిదా ఆవిడ, మెంటల్ కదా ఇంకా లెక్కన తీసుకుంటే. ఆమె మాట్లాడింది ఇన్ని రోజులు ప్రెస్లో ఏదేదో మాట్లాడుతుంది, మేము అడల్టరీ అంటుంది, అదంటుంది, ఇదంట అంటుంది. సో నాది ఇన్ని కోట్లు ఉందని ఇవేంటేంటో మాట్లాడుతూనే ఉంది. సో అలాంటప్పుడు అప్పుడు తెలియలేదా?
అయితే ఇక్కడ
ఆవిడకి డిప్రెషన్ ఉందా లేదా అనేది. ఇంకోటి దువ్వాడ గారు కూడా, duvvada srinivas గారు వాళ్ళ భార్యని అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ పిల్లలు వెళ్ళినట్టున్నారు. వాళ్ళ పిల్లల్ని కొట్టడానికి ఆయన ప్రయత్నించడం కూడా, కర్ర తీసుకోవటం ఇవన్నీ కూడా చేశాడు. చేసినప్పుడు కూడా అది తప్పు కాదా? అసలు మహిళల్ని కొట్టడం అనేది తప్ప కాదా? సరే సొంత పిల్లలైనా కూడా కొట్టడం తప్ప కాదా? సరే వాళ్ళు ఏమైనా నిన్ను కొట్టారా? నువ్వు తిప్పి కొట్టడానికి కాదు కదా, మాట్లాడుతున్నారు. సో నువ్వు మాట్లాడు, అంతేగాని నీ ఇంటికి వచ్చారా పిల్లలు, పిల్లలు నీ ఇంటికని కాదు, పిల్లలు ఇల్లే అది అవుతుంది. తండ్రి ఎక్కడుంటే పిల్లలకి అది వర్తిస్తుంది కదా. నువ్వు భార్యతో వదిలేసేసి ఇంకొకరితో నువ్వు ఉండుండొచ్చు, కానీ పిల్లలు తండ్రికి కూడా ఈక్వలే కదా, రైట్స్ ఉంటుంది. సో తండ్రి ఉన్న చోట పిల్లలు ఉంటారు కదా. అంటే నువ్వు పిల్లల్ని బయటకు గెంటేసావా? ఇంట్లో నుంచి నువ్వు పిల్లల్ని బయటకు గెంటేసావా? అంతే కదా. రీజన్ తీసుకుంటే నువ్వు పిల్లల్ని బయటకు గెంటేసేసి నువ్వు ఇంకొకరితో ఉన్నట్టే లెక్క, తండ్రి ఇల్లు అది. సో అలాంటప్పుడు పిల్లల మీద కర్ర తీసుకోవటం, వాళ్ళ మీద తిరగబడటం, వాళ్ళని దూషించటం ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. యాక్చువల్లీ అంటే హస్బెండ్ అండ్ వైఫ్ కన్నా వాళ్ళకి గొడవలు ఉండొచ్చు, ఇది ఉండొచ్చు. సో వాళ్ళు వాళ్ళు సామరస్యంగా మాట్లాడలేకపోయినా బయట వచ్చినా కూడా పిల్లల విషయానికి వచ్చేటప్పటికి అలా ప్రవర్తించడం అనేది తప్పు.
అయితే ఇక్కడ మాధురి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఏది duvvada srinivas గారి గురించి. నాకు ఆయన ఒక ఫిలాసఫరు, ఒక మెంటరు, ఒక గైడు. అంటే మామూలుగా ఒక సినిమాలో, నిఖిల్ సినిమాలో శ్రీకృష్ణుడి గురించి చెప్తూ what not he is everything అని చెప్పేసి అన్నట్టు శ్రీకృష్ణుని సంబోధిస్తూ ఆ సినిమాలో చూపించడం జరుగుతుంది. మరి అదేవిధంగా మాధురి గారి విషయంలో duvvada srinivas గారు he is my mentor, he is my philosopher, he is my guide, what not he is everything అన్నట్టుగా చెప్తా ఉన్నారు. మరి దీనిపై మీరేమంటారు?
పిచ్చి బాగా ముదిరిందమ్మా ఇద్దరికి. సో వాళ్ళే చెప్తున్నారు డిప్రెషన్లని అదని ఇదని. ఇద్దరిని తీసుకెళ్ళి పిచ్చి హాస్పిటల్లో పడేస్తే సరిపోతుంది, రాష్ట్రం బాగుపడుతుంది. ఈ 3 రోజులు, గత 3 రోజులుగా చూస్తుంటే ఇదేంటి, రాష్ట్ర సమస్యలు ఎన్నో ఉన్నాయి, దేశ సమస్యలు ఉన్నాయి, రకరకాల ప్రతి వాళ్ళకి కూడా వేరే పర్సనల్ సమస్యలు కూడా వేరే వేరే ఉంటాయి. అంటే బతకటం ఎలా అనే సమస్యల మీద ఉంటారు. వీళ్ళకి ఒళ్ళు కొవ్వెక్కి ఇదేదో పెద్ద రాష్ట్ర సమస్యలాగా దీని మీద డిపార్ట్మెంట్ పనిచేయాల్సి వస్తుందని అంటే అసలు ఏంటి అసలు ఇది?
అయితే ఇక్కడ దువ్వాడ శ్రీనివాస్ గారు వాళ్ళ మామగారు అంటే వాణి గారు వాళ్ళ తండ్రి గారు బాగా ఆస్తులు ఉన్నటువంటి కుటుంబం, బాగా బతికినవారు. వాళ్ళ అమ్మాయిని ప్రేమించి దువ్వాడ శ్రీనివాస్ గారు పెళ్లి చేసుకున్నారు. మరి ఇప్పుడు ప్రేమించి పెళ్లి చేసుకున్నటువంటి దువ్వాడ శ్రీనివాస్ గారు ఇప్పుడు అన్యాయం జరిగింది ఇక్కడ జరిగిన ఉదంతంలో, మరి ఏమంటారు మీరు?
అంటే పెళ్లి చేసుకున్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక కూతురికి కూడా పెళ్లి చేశాడు. ఇంకా అంటే మనవరాలో మనవడు ఏమైనా ఉన్నారా లేరో మనకు తెలియదు. కానీ అంత వయసు వచ్చిన తర్వాత కూడా ఆయన మెచ్యూరిటీ లేకుండా అలా ఆలోచిస్తే, సరే ఇప్పుడు ఈరోజు ఈయన చేశాడు, లీగల్గా అది అది తప్పు కాదు అని అంటుందని చెప్పి ఈయన చేశాడు. రేపు ఆయన కూతుర్ల భవిష్యత్తు ఎలా ఉంటుంది? అల్లుళ్ళు, ఇంటికి వచ్చిన అల్లుళ్ళకి, సో మీరు నా కూతుర్లను కూడా మీరు వదిలేసేసి మీ పాటికి మీరు ఇంకొకళ్ళతో రిలేషన్స్లో ఉండండి, ప్రాబ్లం లేదని ఈయన ఒక సందేశం ఇస్తున్నాడా? అసలు ఆయన కుటుంబానికే అలా ఉంటే రేపు పొద్దున ఆయన ఒక ఎమ్మెల్సీగా, మాజీ ఎమ్మెల్సీగా ఉన్న వ్యక్తి, ఆయన రేపొద్దున ప్రజలకు ఎలాంటి మెసేజ్ ఇచ్చేవాడు? సో పొలిటీషియన్ వేరే అతను. సో ఇది దీని మూలాన మొత్తం ఆయన గురించి అవగాహన ఉన్న వ్యక్తులందరికీ కూడా ఈరోజు ఈ మీడియాలో చూసిన తర్వాత ఈయన ఒక ఎమ్మెల్సీగా ఉన్న వ్యక్తి ఇలా చేశాడు అని అంటే తప్పు లేనప్పుడు, సో మిగతా అందరికీ కూడా ఒక రోల్ మోడల్ అయినా ఇట్లాంటి పనులలో. సో ఇప్పుడు నార్మల్ వాళ్ళు చేస్తేనే మీడియాకి ఎక్కుతున్నారు, మాట్లాడుతున్నారు. సో ఒక ఎమ్మెల్సీగా చేసి ఒక వైసీపీ గవర్నమెంట్, వైసీపీ పార్టీలో నువ్వు ఒక నాయకుడిగా ఉన్న వ్యక్తి ఇలా చేసినప్పుడు ఎలా ఉంటుంది? దీని మూలాన జగన్మోహన్ రెడ్డి కూడా ఇదివరకే స్పందించి ఉండాలి, దీన్ని సెటరైట్ చేసి ఉండాలి. అది కనపడటం లేదు ఎక్కడా కూడా. సో అంటే రోడ్డును పడి కొట్టుకోండి, ఇదేదో కరెక్ట్ వేలో ఉంది అంటే కోర్టు ఇచ్చిన దాన్ని వీళ్ళు ఏంటంటే మేము కోర్టు ఇచ్చింది కాబట్టి మేము పాటిస్తున్నాం అన్న ఇదిలో వీళ్ళు చెప్తున్నారు. సొసైటీ అంతా కూడా ఇలాగే ఉండండి అనే రకంగా ఉంది. కానీ నిజమే, ఇప్పుడు వాణి గారు బాధపడుతుంది, వాళ్ళ పిల్లల మీద ఇంపాక్ట్ ఖచ్చితంగా ఉంటుంది. వచ్చే అల్లుళ్ళు అయినా కూడా రేపు పొద్దున, ఆల్రెడీ ఒక అల్లుడు ఉన్నాడు, ఇంకొక అల్లుడు కూడా వస్తాడు. వచ్చినప్పుడు వాళ్ళు కూడా అంటారు, మీ నాన్న చేశాడు తప్పు లేదు, మేము చేస్తే తప్పు వచ్చిందా అని అంటారు. సో రేపొద్దున ఆ నియోజకవర్గం ప్రజలు అనుకుంటుంటారు. సో ఇదంతా ఆయన ఒక రోల్ మోడల్గా ఉన్న వ్యక్తి ఇలాంటి పనులు చేయటం అనేది అసలు హర్షించదగ్గ పనులే కాదు. అసలు ఆయన్ని వేరే కంపారిజన్ ఆవిడ గొప్ప గొప్ప వాళ్ళతో చేస్తుంది. ఆవిడ మహాతల్లి మాధురి, ఆవిడ ఎన్ని కుటుంబాలని నాశనం చేస్తుందో తెలియట్లేదు కానీ, సో ఆయన ఏదున్నా కూడా అంటే నేను అప్పుడప్పుడు అన్ని కొన్ని భాష మనం అది మాట్లాడినా కూడా మాట్లాడలేము, అంత ఆక్వర్డ్గా ఉంది. అది వింటుంటేనే చాలా ఆక్వర్డ్గా ఉంది ఆ లాంగ్వేజ్ కానివ్వండి, ఆ మాట్లాడే పద్ధతులు మనం తిప్పి తిప్పి అది మాట్లాడాలన్నా కూడా మనకు ఒక యావగింపు అసలు సరిగా అనిపించట్లేదు, అసహ్యంగా ఉంది ఆ టాపిక్స్ కూడా.
ఇదండి దువ్వాడ వారి కుటుంబ కథ చిత్రం గురించి మేడం గారు వారి అభిప్రాయం తెలియజేశారు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.